హసన్పర్తి మండలం అనంతసాగర్ సుమతి రెడ్డి మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో మహిళా శక్తి వారి హక్కులపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ కె అనితారెడ్డి హాజరై ప్రసంగించారు. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం అనంతసాగర్లో గల సుమతి రెడ్డి మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో మహిళా కళాశాల మహిళా శక్తి మరియు వారి హక్కులు అనే అంశంపై విద్యార్థినీలకు అవగాహన కార్యక్రమాన్ని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ I Rajshri Reddy జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ విద్యార్థినీలు రాబోయే రోజులలో శక్తివంతమైన మహిళలుగా ఎదగాలని, వారి హక్కులు తెలుసుకొని సమాజంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని తెలిపారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన doctor K Anitha Reddy, Anurag helping society chairman మరియు కాకతీయ విశ్వవిద్యాలయం ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యురాలు మాట్లాడుతూ మహిళలు వారి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునేందుకు అవసరమైన మెలకువలను తెలిపారు. మహిళలకు గల హక్కులపై అవగాహన కల్పించారు. తద్వారా మహిళలు విద్యావేత్తలుగా, ఆర్థికవేత్తలుగా, సామాజిక మరియు రాజకీయ మొదలగు అంశాలలో రాణించాలని తెలిపారు. మహిళలు శక్తివంతురాలుగా తయారైతే వారు వ్యక్తిగతంగా మరియు సామాజిక దేశ ప్రగతికి దోహదపడతారు అని తెలిపారు. కార్యక్రమంలో సుమతి రెడ్డి కళాశాల మహిళా రక్షణ సెల్ అధ్యక్షురాలు డాక్టర్ ఎన్ శ్రీవాణి, కార్యక్రమ సమన్వయకురాలు ఎం శ్వేత, వివిధ విభాగాధిపతులు doctor Sudarshan, doctor K Mahender, అధ్యాపకులు మరియు విద్యార్థినీలు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు అని కళాశాల ఏవో వేణుగోపాల్ స్వామి తెలిపారు.